నమస్తే, నేను మీ శ్రీనివాస్. అయితే చాలామంది దర్శనాలకు వెళ్ళి, అంటే దైవ దర్శనాలకు వెళ్ళి వస్తూనో లేక వెళ్తూనో ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. అలాగని చెప్పేసి అది వాళ్ళు చేస్తాం చేసిన తప్పు కాదు. మరి ఆ వాహనానికి సంబంధించిన మెటీరియల్ ఏదైనా లొసుగులు ఉండొచ్చు, లేదా ఇంకేదైనా సమస్య అవ్వచ్చు. డ్రైవర్ని తప్పు పట్టలేము, ఇటు వాహనాన్ని కూడా అనలేము. ప్రమాదం అంటేనే అనుకోకుండా జరిగేది ప్రమాదం. ఒకానొక టైంలో వేములవాడ వెళ్తున్న టైంలో రాత్రి పన్నెండు గంటలకు షార్ట్ సర్క్యూట్ అయింది. అప్రమత్తమైన డ్రైవర్ దిగి దాని మీద బ్యాటరీ క్లిప్స్ విప్పేసి అతని వాహనాన్ని కాపాడుకున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తాను అనుకుంటున్నారా? ఇవాళ మహాశివరాత్రి కదా. కాళేశ్వర దర్శనానికి, కాళేశ్వరుడి దర్శనానికి కన్నెపల్లి మండలం నుంచి వాహనం TATA AC కాళేశ్వరంకు వెళ్తూ వెళ్తూ మధ్యలో బూరుగుపల్లి అనే గ్రామంలో షార్ట్ సర్క్యూట్ అయ్యింది.
ఇంతలో డ్రైవర్ అప్రమత్తమై ప్యాసింజర్ను దించేసి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాడు. ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ వాహనం పూర్తిగా దగ్ధమయ్యింది. వివరాల్లోకి వెళ్తే, నేడు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు కాళేశ్వర దర్శనానికి ప్రయాణం అయ్యారు. భీమారం సమీపంలో బూరుగుపల్లి గ్రామ శివారులో షార్ట్ సర్క్యూట్ అయ్యింది. ఇంతలో వాహనం నుండి అందరూ దిగి వారి ప్రాణాలు కాపాడుకున్నారు.
శివరాత్రి మొత్తం నంద్యాయకు మరువ
నంద్యా మార్గో కూడ్ర
మరువ మరువ నంద్య
హతాయ బచవు హతాయ
మాన్సు నంది అదే రాజు.
సో వరకు आता.
కృష్ణ కటారి.